హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే సప్త శనివారాల వ్రతానికి కావాల్సిన పూజ సామాన్లు ఏంటన్నది చూపిస్తాను చూడండి. ముందుగా ఒక పీట సిద్ధం చేసుకోండి. తర్వాత రెండు బ్లౌజ్ పీసులు, ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పర్వాలేదు, లేదంటే లక్ష్మీదేవి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి ఫోటో కలుపుకునేదైనా పర్లేదు. తమలపాకులు, వక్కలు, కొబ్బరికాయలు రెండు, పువ్వులు, విడి పువ్వులు, పూలమాల, అగరవత్తులు, పసుపు, కుంకుమ, గంధం, నల్ల నువ్వులు, అరటిపళ్ళు, ప్రమిద, అగ్గిపెట్టె, లడ్డూలు, తులసమాల, దేవుడి సామాన్లు ఇలాగా మీ దగ్గర ఏవో అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. మామిడి కొమ్మ, విగ్రహాలు, లక్ష్మీదేవిది, వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కన్ఫరంగా ఉండాలని అవసరం ఏం లేదు, ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ముఖ్యంగా బియ్యం పిండి, పప్పు, పెసరపప్పు, తేనె, నూనె దీపానికి, ఒక చెంబు ఇత్తడిదైనా వెండిదైనా రాగిదైనా పర్లేదు, పాలు, తేనె, పంచామృతాల కోసం నెయ్యి, పెరుగు, ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకోండి. బెల్లం, బెల్లం కూడా చాలా ఇంపార్టెంట్ దీంట్లో. నల్ల ద్రాక్ష పళ్ళు కూడా సిద్ధం చేసుకోవాలి. ధూపం, ఈ విధంగా అన్నీ ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.